ఏమి లేదు, కేవలం నవరత్నాలనే పేరుతోన నవమోసాలు చేస్తున్నది ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ప్రజలను మభ్యపెడుతున్నారు. ఆల్రెడీ ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయారు. ఇప్పుడు కొత్తగా ఏదైతే సూపర్ 6 మినీ మేనిఫెస్టో ప్రజల్లోకి బాగా వెళ్ళిపోయింది, దాని గురించి భయపడుతూ మేము దాని సూపర్ 6 మినీ మేనిఫెస్టోలోన మహాశక్తి అని చెప్పి 4 మహిళల కోసం 4 ఇచ్చాం మేము. ఎందుకంటే మైనారిటీలో షరీఫ్ అన్న మొన్ననే ఒక 3-4 రోజుల క్రితం వచ్చిపోయారు, శాసన మండలి మాజీ చైర్మన్. మీరు ఎట్లా అంటారన్నా శాసనం, ఇప్పుడు మీరు శాసన మండలి కదా, పోయిన చైర్మన్ ఎవరో కూడా మీకు తెలీదా? మైనారిటీ అతను షరీఫ్ అన్న ముస్లిం మైనారిటీయే కదా ఆయన, మరి ఎలా అంటారు మీరు ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వలేదు అని? మేము చాలామందికి అవకాశాలు కల్పించాం. సాక్షాత్ మండలి చైర్మన్నే ఒక మైనారిటీకి ఇచ్చాం మేము. అన్న తెలుసుకొని మాట్లాడండి. మీరు డాక్టరు, మీరు చదువుకున్న వాళ్ళు, ఇలా ప్రజలకి అబద్ధాలు చెప్పడం మంచిది కాదు, అబద్ధాలు చెప్పడం మంచిది కాదు అన్న. నేను ఒకటే అడుగుతున్నా, మీరు బీసీలే, మున్సిపల్ చైర్మన్ బీసీనే, ఎక్కడ వద్దు రాష్ట్రం ఎక్కడ వద్దన్నా నేను ఆదోనే చెప్తాను. మీకు ఎంత గౌరవం ఉంది మీ పార్టీలో కానీ మీ ప్రభుత్వంలో కానీ? మీరే మొన్న వీడియోలో చూసాం మేము, మాకే బాధ వేసింది, ఒక బీసీగా మాకే బాధ వేసింది. మీ పేరు ప్రోటోకాల్, కనీసం అధికారులు కూడా ప్రోటోకాల్ మిమ్మల్ని గుర్తించలేకపోతున్నారన్న మీ పార్టీలోనా మీ ప్రభుత్వంలోనా? మున్సిపల్ చైర్మన్ మొన్న మేము వినాయక నిమజ్జనానికి వెళ్ళినప్పుడు కాలువ దగ్గర అందరూ టెంకాయలు పట్టుకొని కొట్టాలని రెడీ ఉంటే ఆమె ఎక్కడో వెనకాల ఉంది. మాకే బాధేసింది. ఒక సాటి మహిళగా తీసుకొచ్చి, అమ్మ నీవు ప్రథమ పౌరురాలివి, ఆదోనికి ప్రథమ పౌరురాలివి, నీ ముందు ఉండాలని నా చేత కొబ్బరికాయ తీసుకుని ఆమె చేతిలో పెట్టాను. ఇంకా ఏం గౌరవం ఇస్తున్నారన్నా? ఎందుకన్నా మీరు చెప్పేది అన్న? దయచేసి అలా మాట్లాడొద్దండి మీరు. మీ పార్టీలో ఉన్న బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎంత అన్యాయానికి గురవుతున్నారో, అవమానానికి గురవుతున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడండి అన్న. మీకు తెలుసు తెలుగుదేశం హయాంలోనే ఎంత అభివృద్ధి జరిగిందనేది మీకు తెలుసు. తెలుగుదేశం హయాంలోనే ఈరోజు బీసీలు ఇంత గుర్తింపు వచ్చిందంటే నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఏ ముహూర్తంలో పార్టీ పెట్టారో కానీ ఒక సంచలనంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు పార్టీలోకి వచ్చి ఈరోజు చాలామంది ఇప్పటికీ కూడా ఉన్నారు. అప్పుడు ఆయనతో పాటు పనిచేసిన వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు. బడుగు బలహీన వర్గాల్లో రాజకీయ చైతన్యం తెచ్చింది తెలుగుదేశం పార్టీ. రాజకీయంగా వాళ్ళని పైకి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. 2004లో ఇక్కడ నాకు ఒక బీసీ మహిళగా నాకు స్థానం కల్పించారు. ఇక్కడ 2 సార్లు మాకు ఎంపీ స్థానం కల్పించారు, ఎమ్మెల్సీ ఇచ్చారు.
ఫుడ్ కమిషన్ మెంబర్ ఇచ్చారు, ఇక్కడ చాలామందికి డైరెక్టర్లు ఇచ్చారు. మాకు ఎంతో గౌరవప్రదంగా ఉండింది. టీడీపీ హయాంలోన చాలా గౌరవప్రదంగా ఉన్నాం మేము. కానీ మీలాగా మమ్మల్ని ఎప్పుడు కూడా అగౌరవపరచలేదు. అక్కడ మిమ్మల్ని ఎలాగైతే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను అగౌరవపరిచారో మీ పార్టీలో, మీ ప్రభుత్వంలోన మమ్మల్ని అగౌరవపరచలేదు. కాబట్టి ఆదోని ప్రజలకు అందరికీ నేను తెలియజేసేది ఒకటి, సూపర్ 6 మినీ మేనిఫెస్టో అనేది చాలా అద్భుతమైనది. యాక్చువల్గా దసరాకి కొత్త మేనిఫెస్టో విడుదల చేయాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కక్ష కట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం వల్ల ఫుల్ మేనిఫెస్టో మేము విడుదల చేయలేకపోయాము. తొందరలోనే మా జనసేన, టీడీపీ కలిసి కొత్త మేనిఫెస్టోని విడుదల చేస్తాం. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. అయితేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, అయితేనే నిరుద్యోగస్తులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి, అయితేనే IT కంపెనీలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ప్రాజెక్టులు వస్తాయి, అయితేనే అందరూ బాగుపడతారు. ఈరోజు రేట్లు చూసుకోండి, పేద ప్రజలు ఎంత, మేము ప్రచారానికి వెళ్తుంటే సూపర్ 6 మినీ మేనిఫెస్టో గురించి ముస్లిం ఏరియా కాజీపురలోన వాళ్ళు ఒకటే అన్నారు, అమ్మ మాకు ఏమొద్దు, ధరలు తగ్గించండి. ఈ ధరల మూలాన పేద ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు కర్ణాటకలోన చూడండి, మన ఆంధ్రప్రదేశ్లో చూడండి, పెట్రోల్ డీజిల్ ధర అక్కడ 10 రూపాయలు తక్కువ, ఇక్కడ 10 రూపాయలు ఎక్కువ. ఎందుకు తగ్గించలేదండి? నిజంగా నువ్వు పేదల పక్షపాతి అయితే ఎందుకు తగ్గించలేకపోయావు? కర్ణాటకలో ఎందుకు తగ్గించారు, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు తగ్గించలేదు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి అవుట్డేటెడ్. ఖచ్చితంగా నూతన శకం ఖచ్చితంగా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు జనసేన కలిసి మేము దాదాపుగా 150 సీట్ల పైనే మేము గెలవబోతున్నాం. Why not 175 అన్నారు మీరు. మాట వెళ్తే why not 175. నిజంగా మాకు ఇప్పుడు చూస్తే నవ్వు వస్తుంది. ఉండే ఎమ్మెల్యేలే రాజీనామా చేసిపోతుంటే మీరు why not 175 అనడానికి ఇంకేముందండి? మీ ఎమ్మెల్యేలే రాజీనామా చేస్తున్నారు. వాళ్ళు రాజీనామా చేయకుండా మీరు ఎంత కాళ్ళ వేళ్ళ పడుతున్నారో అందరికీ తెలుసు. ఈరోజు పేపర్లో చూసాం, ఒకతను నాకు సీటు వద్దు, నేను మీరు ఇచ్చిన పోటీ చేయనని చెప్పారు ప్రకాశం డిస్టిక్ నుంచి. కాబట్టి మిమ్మల్ని ప్రజలు కాదు కదా, వైసీపీ పార్టీని ప్రజలు కాదు, వాళ్ళ పార్టీలోనే ఉండే ఎమ్మెల్యేలు లీడర్లే ఈరోజు నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు.
ప్రజల గురించి ఇంక తర్వాత మాట్లాడదాం. మీ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సెకండ్ క్యాడరు, కార్యకర్తలు, నాయకులు నమ్మలేని స్థాయికి వచ్చేసారు మీరు. కాబట్టి 100% రాబోయే కాలంలోన ఆదోని అభివృద్ధి పైన కూడా తప్పకుండా మేము ఫోకస్ పెడతాం. ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ గ్రామాల్లో అయితే ఎంత దారుణంగా ఉంది, కనీస అవసరాలైనటువంటి రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి వ్యవస్థ, ఇవే కోరుకునేది ప్రతి ఒక్కరు కూడా. తాగునీళ్ళు డైలీ ఉండాలి వాళ్ళకి, రోడ్లు బాగుండాలి, డ్రైనేజీ బాగుండాలి అనేది. ఇవి ఏ గ్రామాల్లో చూసినా, మొన్ననే నేను సంతెకులూరుకు పోయినా, అంతకుముందు చాలా గ్రామాల్లో తిరుగుతున్నా నేను, ఎక్కడ చూసినా ఇదే ప్రాబ్లం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యే గారు సాయిప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ప్రజల ఆశీర్వాదంతో ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా అయ్యారు. నిజంగా ప్రజలు నీకు అన్నిసార్లు ఛాన్స్ ఇచ్చినా ఎమ్మెల్యే గారు సద్వినియోగం చేసుకోలేదు. ఈ 15 సంవత్సరాల కాలంలోన ఏ ఒక్క గ్రామం కూడా అభివృద్ధి జరగలేదు. మాకు ఒక్క పీరియడ్ ఇవ్వండి, 100% ఇప్పుడు ఈయన చేసిన దానికి 100 రెట్లు అభివృద్ధి చేసి చూపిస్తాం ఆదోని ప్రజలకు. ఆదోని అభివృద్ధి అంటే ఇలా ఉంటుందా అని. నేను 97 ఏడు ఇంటర్మీడియట్ చదువుకోవడానికి వచ్చిన టైం నుంచి నేను చూస్తున్నాను. అప్పటికే ఆదోని ఎలాగుందో ఇప్పటికే ఆదోని అలాగే ఉంది, ఏ మార్పు రాలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, ఇతర నాయకులు కానీ ఇప్పటి నుంచి మీరు వదిలేయండి, మాట్లాడడం వదిలేయండి, మీది అయిపోయింది. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని తిరస్కరించారు అని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఒక సిలిండర్ తీసుకోవాలంటే దాదాపుగా 1100 కట్టాల్సిన పరిస్థితి, పేద బీద వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అందుకనే మేము సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నాం. మహాశక్తి కింద 4 పథకాల్లో అదొక పథకం. అదేవిధంగా ఈ జిల్లా వ్యాప్తంగా ఎవరైతే కర్నూలు జిల్లా నివాసి అయి ఉంటారో ఆ జిల్లా వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా తల్లికి వందన పథకం, ఆడబిడ్డ నిధి, ఇది మహాశక్తి కింద 4 పథకాలు. తర్వాత రైతు రుణమాఫీ అని చెప్పి 20,000 రూపాయలు ప్రతి రైతుకి సంవత్సరానికి మేము ఇస్తాం. ఎందుకంటే ఈరోజు రైతులు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోన ఈరోజు మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలోన ఇంత ఎడారిలాగా అయింది. ఈరోజు వర్షాలు లేక పంటలు ఎండిపోయి ఇంతున్నా కూడా మన ఆదోని మండలాన్ని తీవ్రమైన కరువు మండలంగా ప్రకటించాలని అందరం ప్రతిపక్షం వాళ్ళు, తర్వాత వామపక్ష వాళ్ళు అందరూ కూడా పోరాటం చేసిన ఎమ్మెల్యే గారు పెడచెవిన పెట్టారు. ఈరోజు మీ మోడరేట్గా పెట్టారు దాన్ని. ఇంత ఉన్నా కూడా ఈరోజు రాని పరిస్థితి ఉంది. కాబట్టి అందుకని 20,000 ఈరోజు దేశానికి రైతే రాజు, రైతు వెన్నెముక.
కాబట్టి అలాంటి రైతులు బాగుండాలనే ఉద్దేశంతోనే 20,000 రూపాయలు మేము ఇస్తున్నాం. అదేవిధంగా బీసీలకు ప్రత్యేకమైన రక్షణ చట్టాన్ని మేము కల్పిస్తాం. ఎందుకంటే ఈ ప్రభుత్వ హయాంలోన బీసీలు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల పైన అనేక దాడులు జరిగాయి. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోన బీసీలు అంటే లెక్కలేదు, ఎస్సీలంటే లెక్కలేదు, మైనారిటీలు అంటే లెక్కలేదు, ఎస్టీలు అంటే కూడా లెక్కలేదు. కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలని చెప్పి ఇది సెన్సేషనల్ అవుతుంది ఈ రాష్ట్రంలోన. అదేవిధంగా నిరుద్యోగులు ఈరోజు మనం చూస్తున్నాం, గత కొన్ని దశాబ్దాలుగా లేని నిరుద్యోగుల సంఖ్య ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కువగా ఉంది. కంపెనీలు వచ్చిన కంపెనీలన్నీ వేరే రాష్ట్రాలకే తరలి వెళ్ళిపోయినాయి. ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి 5 సంవత్సరాల కాలంలోన 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పించబోతున్నాం. అదేవిధంగా ఎవరైతే డిగ్రీ చదువుకొని ఉద్యోగం రాకుండా ఉన్నారో అటువంటి అర్హులైన ప్రతి ఒక్కరికి మేము వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తాం. ఇది కూడా పాత పథకమే, ఇది కూడా ఆయన తీసేశాడు. అంటే నిరుద్యోగులు అంటే అంత చులకన జగన్మోహన్ రెడ్డి గారికి. మేము 2014 నుంచి 19 వరకు ఇది అమలు చేశాం నిరుద్యోగుల కోసం. ఎందుకంటే చదువుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడో హాస్టల్లో ఉంటారు, లేదంటే రూముల్లో ఉంటారు. వాళ్ళు కనీసం అప్లికేషన్ పెట్టుకోవడానికి అవసరమవుతుందని 3,000 రూపాయలు ఫిక్స్ చేసి మేము ఇచ్చాం. ఈయన వచ్చిన తర్వాత ఈ పథకం కూడా పోయింది. ఇంకా అంటారు వాళ్ళు, అసలు ఏం చేసింది టీడీపీ అభివృద్ధి అని. ఈ 14 సంవత్సరాల కాలంలోన చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏంటి అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. మేము ఒక్కటే చెప్తున్నాం, అయ్యా ఇక్కడుండే ఎమ్మెల్యే గారికి MLC గారికి మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైనా అరెస్ట్ చేస్తే వాళ్ళ ఏదో ఒకటి బయటకు వస్తుంది. మా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన చేసిన అభివృద్ధి బయటకు వచ్చింది. ఆ 53 రోజులు ఏ విధంగా అయితే జైల్లో మీరు కూర్చోబెట్టారో 53 రోజుల్లోన దేశం ప్రపంచం మొత్తం కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అందరూ కూడా ఆయన చేసిన అభివృద్ధిని ప్రతి ఒక్కరు కూడా మననం చేసుకున్నారు. ఏ విధంగా అంటే మనం చూస్తున్నాం, హైదరాబాద్లో చూసాము, ఎంత వేల మంది వచ్చి బయటకు వచ్చి ఈరోజు హైదరాబాద్లోని IT ఇంత బాగా డెవలప్ అయిందంటే because of Chandrababu Naidu అని చెప్పి వాళ్ళందరూ కూడా వితౌట్ ఏ పార్టీలకు అతీతంగా అందరూ బయటకు వచ్చి ఉద్యోగస్తులే, చరిత్రలో ఎక్కడ కూడా లేదు, ఉద్యోగస్తులే బయటకు వచ్చి వాళ్ళు చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుని అప్పుడు ఖండించారు. అదేవిధంగా బెంగళూరులో, చెన్నైలో, విదేశాల్లో అన్ని చోట్ల ఆయన చేసిన అభివృద్ధి కళ్ళకు కనపడింది అందరికీ. మళ్ళీ మీ కళ్ళకు కనపడలేదా? మీరు ఏమన్నా కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నారా? ఆయన చేసిన అభివృద్ధి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 2019 నుంచి ఇప్పటి వరకు ఏం అభివృద్ధి చేశారు?
ఏం అభివృద్ధి చేశారు? ఒక్కటి చూపించండి, ఇది అభివృద్ధి చేశామనేది. సంక్షేమం ఒక్క 9 తప్పితే ఏం చేశారు మీరు? మేము ఇప్పుడు చెప్తున్నాం, 2014 నుంచి 19 వరకు మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. ఎందుకంటే కియో మోటార్స్ పక్కనే అనంతపురంలోన కియో మోటార్స్ గురించి ఒకసారి చూడండి, అది మా హయాంలోనే చేసిన ఏర్పాటు. అదేవిధంగా శ్రీ సిటీలోన హీరో మోటార్ కార్పొరేషన్ అని చెప్పి చిత్తూరు డిస్టిక్లో పెట్టాం. అదేవిధంగా ఫ్యాక్స్కాన్ మొబైల్ అసెంబ్లింగ్ యూనిట్ శ్రీ సిటీలోనే ఉంది. ఇట్లాంటి నెంబర్ ఆఫ్ చేశాము. అదేవిధంగా హెచ్సిఎల్ సాఫ్ట్వేర్ మంగళగిరిలోనే ఉంది. ఇట్లా మీకు మేము దాదాపుగా 160 నుంచి 200 కంపెనీలు మేము 2014 నుంచి 19 వరకు ఎస్టాబ్లిష్ చేసిన కంపెనీలు ఇప్పుడు ప్రజెంట్ అవి నడుస్తున్నాయి. ఇన్ని మేము అభివృద్ధి చేశామని చెప్పడానికి మా దగ్గర ఎన్నో ఆధారాలు ఉన్నాయి. మీరు ఒక్క ఆధారం చూపించండి, మీరు ఏ దానికి శంకుస్థాపన చేశారు? కేవలం ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదా, 2-3 శంకుస్థాపన చేసేసి ఇంక అయిపోతుందిలే అని అనుకుంటున్నారేమో మీరు. అదేవిధంగా పోలవరం ఈరోజు జాతీయ ప్రాజెక్టు, మన రాష్ట్రానికి ఎంతో ఇంపార్టెంట్ అయిన పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీ మండే, ప్రతి వారంలో ఒక రోజు మండేని ఆయన పెట్టుకొని 72% కంప్లీట్ చేసి మీకు ఇస్తే, ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలోన ఇద్దరు మినిస్టర్లు మారిపోయారు. ఒకతనైతే రాసుకో, నేను ఏ టైం నేను చెప్పిన టైంకి వస్తుందా లేదన్న ఒక మంత్రి, అసలు పోలవరం ఏంటో తెలియని అనేది ఒక మంత్రి, ఆ పోలవరాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కన్నీళ్లకు కారణమయ్యేది వైసీపీ ప్రభుత్వం. అసలు ప్రజ పరిపాలనే చేతగాని ముఖ్యమంత్రి పీఠం ఎక్కితే ఏ విధంగా ఉంటుందో ఆదర్శ ముఖ్యమంత్రి ఈయన. పరిపాలన అంటే ఏంటో తెలియదు ఆయనకు. ఇప్పటికైనా పోలవరాన్ని కంప్లీట్ అసలు డబ్బులు అడగడం, రివర్స్ టెండరింగ్తో ఉన్న పోలవరాన్ని నాశనం చేసేసారు. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఈ గవర్నమెంట్ పైన ఎంత వ్యతిరేకత ఉందనేది. అంగన్వాడీ టీచర్స్ ఒక పక్కన, మున్సిపల్ వాళ్ళు ఉద్యోగస్తులు ఒక పక్కన, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు.